నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మెగా స్టార్ చిరంజీవి గారు సంచలన ప్రకటన చేశారు. బ్రహ్మానందం ప్రీ రిలీజ్ ఈవెంట్లో Chiranjeevi గారు కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలకు తాను దూరంగా, సినిమాలకు దగ్గరగా ఉంటానని స్పష్టం చేశారు. తాను రాజకీయాల వైపు మళ్లీ వెళ్తున్నానేమో అని చెప్పేసి పలువురు అనుకుంటున్నారు. జీవితాంతం కలమ్మ తల్లి సేవలోనే ఉంటానని Chiranjeevi గారు స్పష్టం చేశారు. సినీ రంగానికి సేవల కోసమే రాజకీయ పెద్దలను కలుస్తూ ఉన్నానని చెప్పేసి, అంతకు మించి ఏమీ లేదు. రాజకీయంగా తాను అనుకున్న లక్ష్యాలు, సేవలు నెరవేర్చేందుకు తన యొక్క తమ్ముడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్పారు. హైదరాబాదులో జరిగిన బ్రహ్మానందం ప్రీ రిలీజ్ ఈవెంట్లో Chiranjeevi గారు ఈ వ్యాఖ్యలు చేశారు. జీవితాంతం రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలకు అతి దగ్గరగా ఉంటా, పెద్ద పెద్ద వారిని కలుస్తూ ఉన్నాడు. ఏంటి అటువైపు ఏమైనా వెళ్తాడా అని కొందరు సందేహపడుతూ ఉన్నారు. అలాంటి డౌట్స్ పెట్టుకోవద్దని చెప్పి ఆయన తెలిపారు. బ్రహ్మానందం ఆయన కుమారుడు రాజా గౌతమ్ తాతామన్న వల్లుగా నటించిన చిత్రమే బ్రహ్మానందం. అలాగే ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ లో Chiranjeevi గారు పాల్గొని మాట్లాడడం జరిగింది. చాలా మంది ఇటీవల నేను చాలా మంది సీఎం రేవంత్ రెడ్డి గారిని కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారిని కానీ, పిఎం నరేంద్ర మోడీ గారిని కానీ పలువురిని కలుస్తూ ఉన్న నేపథ్యంలో ఏ పార్టీలోకి వెళతాడా, ఆ పార్టీకి వెళతాడా, ఈ పార్టీకి వెళ్తాడా అని చెప్పేసి చాలా మంది ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను రాజకీయ నాయకులను అలాగే సీఎంలను కానీ పిఎం గారిని కలుస్తూ ఉన్నానంటే సినీ రంగానికి సంబంధించిన సమస్యలపైన మాత్రమే కలుస్తూ ఉన్నానని చెప్పేసి, అంతకు మించి ఏమీ లేదని చెప్పేసి, నేను రాజకీయాలకు శాశ్వతంగా దూరంగా ఉంటాను, అలాగే సినిమాలకు అతి దగ్గరగా కలమ్మ తల్లి సేవలో ఉంటానని చెప్పేసి Chiranjeevi గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.